హలో అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే నా పేరు ఉమాదేవి. మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. నేను ప్రజెంట్ అయితే embroidery works చేస్తూ ఉంటానండి. ఇంతకుముందు స్టిచ్చింగ్ కూడా చేసేదాన్ని. నేను చేసే వీడియోలో నాలాగే బేసిక్స్ నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళకి ఉపయోగపడే ఏవైనా టిప్స్, నేను చేస్తున్న వర్క్ అనేది నా వీడియోస్లో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా చిన్న చిన్న క్లిప్స్ అనేవి, అంటే చిన్న చిన్నగా ముగ్గులేయడం అలాంటివి కూడా చిన్నగా యాడ్ అవుతూ ఉంటాయి. నేను ఇప్పటి వరకు మీకు blouse వర్క్ ప్యాటర్న్సే కదా చూపించాను. ఇంతకుముందు స్టార్టింగ్లో షార్ట్స్ చేసినప్పుడు క్రాప్ టాప్స్ అనేవి చూపించాను. ఇక్కడ ఈరోజు మీకు నేను డ్రెస్ మెటీరియల్ అనేది చూపిస్తున్నాను. నేను తీసుకున్న మెటీరియల్ అయితే హాఫ్ పట్టేనండి. ఇది కంప్లీట్గా స్టిచ్చింగ్ అయిన తర్వాత లుక్ ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను మీకు. వీడియోలో ఏంటంటే నాకు కమెంట్స్ అనేవి చేస్తున్నారు కదా, వాటి గురించి అయితే కొంచెం వివరణ ఇస్తాను. ఇంకా స్టిచ్చింగ్కి సంబంధించిన విషయాలు అనేవి కొంచెం మాట్లాడుకుందాం. వీలుంటే కనుక వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. దానికన్నా ముందు ఇక్కడ నేను ఏం చేస్తున్నానో చెప్తాను. నాకు డ్రెస్ మెటీరియల్స్ అయితే పంపించారండి, రెడీమేడ్వి ఇవి. కానీ కస్టమరు చాలా షార్ట్గా ఉంటారు, ఇంకా సన్నగా కూడా ఉంటారు. అయితే ఈ డ్రెస్కి 3/4 హ్యాండ్స్ వచ్చాయి, కానీ కస్టమర్ షార్ట్గా ఉండడం వల్ల ఫుల్ హ్యాండ్స్ అయిపోయాయి. అందుకని హ్యాండ్స్ కట్ చేసి షార్ట్ హ్యాండ్స్ చేసేయమన్నారు. 5.5 ఇంచ్ హ్యాండ్ చేసేయమని చెప్పారు. ఇంకా తన సైజ్కి డ్రెస్ అనేది సైజ్ చేసి ఇచ్చేయమని చెప్పారు. డబుల్ స్టిచ్ వేయాలి అంటే ఓన్లీ సైజ్కి మార్కింగ్ చేసుకొని ఒకే ఒక కుట్ట వేస్తారండి. కానీ నేను 2-3 వేస్తాను, ఎందుకంటే లోపలికి కదా వేస్తాము, మళ్ళీ పిగిలిపోకుండా ఉండాలని. ఇంకా ఖర్చు అనేది చాలా ఎక్కువ ఉంది, అందుకని చెప్పి నేను లోపల ఖర్చు అనేది కట్ చేసి టక్స్ అనేవి అక్కడక్కడ పెట్టేశాను. నేను ఆర్మ్స్ రౌండ్కి ఇంకా ఈ సైజ్ చేయడానికి హ్యాండ్స్ కట్ చేసి షార్ట్ చేసినందుకు, ఇంకా వీటి ప్యాంట్ కూడా పొడవు వస్తుందండి. వీటన్నిటికీ కలిపి ఒక జతకి, అంటే ఒక టాప్కి ఒక ప్యాంట్కి కలిపి నేను 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశాను. తర్వాత ఈ హ్యాండ్స్ అనేవి కట్ చేశాను కదా, ఆ ముక్కల్ని ఏం చేశానంటే ఇదిగోండి ఇలా నాప్కిన్లా చేసేసి నాలుగు వైపులా అంచులు మడతపెట్టి కుట్టేశాను. అవి కాటన్ పీసులు, వాళ్ళకి దేనికో ఒక రకంగా ఉపయోగపడతాయి కదా, అలా మడతేసి ఇచ్చేస్తే అవి నాకు ఎలాగో యూజ్ అవ్వవు. నేను చాలా వరకు కస్టమర్ తెచ్చిన ఫ్యాబ్రిక్లో ఏదైనా మిగిలిందంటే మళ్ళీ వాళ్ళ బ్యాగ్లోనే పెట్టి పంపించేస్తానండి. ఇంకా ఇక్కడ ప్యాంట్ కూడా చాలా పొడవు ఉంది, దాన్ని కుట్లు విప్పి లోపలికి, అంటే వాళ్ళు పంపించిన మెజర్మెంట్ సైజుకి మనం సైజ్ చేయాలి. నాకు వీటన్నిటికీ కలిపి తక్కువలో తక్కువ ఒక అరగంటలో అయిపోయిందండి. ఇంకా అరగంట కన్నా తక్కువే అని చెప్పచ్చు. ఈ రెండిటికి కలిపి నేను 100 రూపాయలు అయితే తీసుకున్నాను.
అయితే నేను చెప్పాను కదా 100 రూపాయలు ఛార్జ్ చేశానని. అన్ని ఏరియాస్లోని 100 రూపాయలే తీసుకోరండి, ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ డ్రెస్కి పట్టిన టైంని బట్టి, ఇంకా అంటే అర్జెంటుగా కావాలన్నారనుకోండి, వాళ్ళు ఏదో blouse కుడుతుంటారు, అది ఆపి మీ పని చెయ్యాలి కాబట్టి దాన్ని బట్టి కూడా రేట్ అనేది డిసైడ్ చేస్తారు. సో రేట్లు అనేవి అన్ని ఏరియాస్లో ఒకేలా ఉంటాయని మాత్రం అనుకోకండి, అది ఏ వర్క్ అయినా సరే. పెద్ద టైలర్స్ ఆల్టరేషన్స్ అనేవి అసలు ఒప్పుకోవడానికి ఇష్టపడరండి. కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఉండేవాళ్ళు ఈ ఆల్టరేషన్స్ అనేవి ఒప్పుకుంటే మీకు మంచి ప్లస్ పాయింట్ అని చెప్పడానికే నేను రేట్లు అనేవి చెప్తూ ఉన్నాను. మనం ఆల్టరేషన్స్ అనేవి స్టార్ట్ చేసామనుకోండి, మీకు ఫస్ట్ భయం అనేది పోతుంది, తర్వాత మీకు డబ్బులు కూడా కనిపిస్తాయి కాబట్టి మీకు కొంచెం కొంచెం కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. నన్ను ఒకరు అడిగారు, మీరు ప్లెయిన్ బ్లౌజ్కి ఎంత ఛార్జ్ చేస్తారు అని. నేను ప్లెయిన్ బ్లౌజ్కి అయితే 100 రూపాయలు తీసుకుంటున్నానండి, లైనింగ్ బ్లౌజ్కి అయితే 200, నేను లైనింగ్ వేస్తే 250 తీసుకుంటాను, ఇంకా పైపింగ్ వేస్తే 300 తీసుకుంటాను. ఇంకా prince cut, high neck, boat neck ఇంకేమైనా వాళ్ళు ఎక్స్ట్రా అడిగారంటే రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇంకా హ్యాండ్స్ మోడల్ బట్టి కూడా రేట్ అనేది మారుతుందండి. అన్ని ఏరియాస్లో ఇదివరకు చెప్పినట్టు ఒకే రేట్ ఉండదండి, ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కోలా ఉంటుంది. ఇంకా లాంగ్ ఫ్రాక్స్కి అయితే నేను స్టార్టింగ్ 800 తీసుకునేదాన్ని. ఇంకా మోడల్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి 1000 రూపాయలు అవ్వచ్చు, ఒకసారి 1200 అవ్వచ్చు. అంటే అక్కడ నేను పెట్టే మెటీరియల్ టైంని బట్టి కూడా రేట్ అనేది మారుతుంది. ఇంకా నేను ఈ స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియో ఎప్పుడు పెట్టినా కూడా ఖచ్చితంగా అడుగుతారు ఈ మిషన్ ఖరీదు ఎంత అని. దానికి సంబంధించిన ఒక వీడియో అనేది వివరంగా చేశాను. ఎవరికైనా అవకాశం ఉంటే కనుక ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. అలాగే ఇంకొకరు కూడా అడిగారు, లేస్ వేయడానికి మీరు ఎంత ఛార్జ్ చేశారు అమౌంట్ అని. అంటే నేను ఒక గ్రీన్ కలర్ శారీకి కట్ వర్క్ లేస్ అనేది యాడ్ చేసి ఒక షార్ట్ అనేది పెట్టాను. ఆ షార్ట్ కింద ఇన్స్టాలో కూడా అడుగుతున్నారు, అలాగే మెసేజ్ చేసి కూడా అడుగుతున్నారు. మీరు వేయించుకునే వాళ్ళు అనుకోండి, ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. వేయించుకోవాలనుకున్న వేసేవాళ్ళు కూడా 2.5 మీటర్లు వేసే ఫాల్కి మనం 40 రూపీస్ తీసుకుంటున్నాం. అలాంటప్పుడు 5.5 మీటర్ల చీర, దానికి తోడు కొంగుకు కూడా వెయ్యాలి. సో 6 మీటర్లు వేసుకుంటే దాన్ని బట్టి లెక్క పెట్టుకోండి, 6 × 40 రూపాయలు. ఒక కుట్టు వేస్తే సరిపోదు కదా, మళ్ళీ రెండో కుట్టు వేయాలి. నేనైతే 100 రూపాయలు తీసుకున్నానని చెప్పాను, ఎందుకంటే ఆ మంత్లో ఆ కస్టమర్ నాకు బిల్ అనేది చాలా ఎక్కువ చేశారు. 4 embroidery works అయితే చేయించుకున్నారు. ఆ కస్టమర్ ఎప్పుడూ కూడా నన్ను 1 రూపీ కూడా తగ్గించమని అడగలేదు, అందుకని నేను 100 రూపీస్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఇప్పుడు నేను కుడుతున్నాను కదా, ఈ సైజ్ అనేవి చేస్తున్నాను కదా, ఈ కస్టమర్ కూడా నాకు ఎప్పుడూ కూడా అమౌంట్ విషయంలో పేచీ పెట్టరు. కొంతమంది ఉన్నారండి నాకు అసలు ఎలాంటి పేచీ ఉండదు. నేనేం ఫేస్ చేశానో చెప్తే మీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అన్నాను కదా. నేను స్టార్టింగ్లో చాలా వరకు ఆల్టరేషన్స్, రిపేర్లే ఎక్కువ చేసేదాన్ని.
సో ఇక్కడ ఈ బట్టలన్నీ కంప్లీట్ చేసేసి వాళ్ళు అనేవి ఒక పక్కన పెట్టేశాను. స్టిచ్చింగ్ విషయమే కాదు, ఏ విషయమైనా సరే మొదటైతే మనం పని వెతుక్కొని వెళ్ళాలండి. వన్స్ మనల్ని గుర్తించారు అంటే పని మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాకు వర్క్ రావట్లేదు, నేను బాగానే చేస్తాను, ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి, నేను స్టిచ్చింగ్ అయితే 2-3 నెలల నుంచి కుట్టలేకపోతున్నానండి అని వెనక్కి పంపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంకో బ్యాగ్ వచ్చింది, ఇంకొక కవర్ ఉంది. ఈ వీడియో స్టిచ్చింగ్ వీడియోస్ చూసి మాకు డ్రెస్సెస్ అనేవి స్టిచ్ చేస్తారా, బ్లౌజులు స్టిచ్ చేస్తారా అని ఫోన్ చేస్తున్నారు. అలాగే ఇన్స్టాలో కూడా అడుగుతున్నారు. ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే కదా వర్క్ చేస్తున్నాను. embroidery works అయితే నేను అందరికీ చేస్తానండి. మీరు దూరంలో ఉన్నా కూడా నేను పోస్టల్లో పంపిస్తాను. స్టిచ్చింగ్ అనేది ఇప్పట్లో నేను ఒక్కదాన్నే అందించలేను. మేబీ ఫ్యూచర్లో నాకు కూడా ఎవరైనా యాడ్ అయితే కనుక ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్ అనేది కూడా ఇంప్రూవ్ చేస్తాను. ఇది కంప్లీట్ డ్రెస్ ప్యాటర్న్ అండి. ఫైనల్గా డ్రెస్ ఫ్రేమ్ మీద నుంచి తీసిన తర్వాత, అంటే ఫ్యాబ్రిక్ మనం ఏదైతే వర్క్ చేసామో అది ఫ్రేమ్ మీద నుంచి తీసిన తర్వాత ఇలా హ్యాండ్ వర్క్ అనేది చేస్తున్నాను. యాక్చువల్గా ఇది మా చెల్లి కోసం చేస్తున్నా, అదేం అడగదు, కానీ ఏదో ఇన్స్టాగ్రామ్లో చూసిందంట, నాకు ఇలాంటి అవుట్ఫిట్ చేయవా అని అడిగింది. జర్దోసితో చేయమంది, కానీ నాకు అంత ఓపిక లేదమ్మా, జర్దోసి చేయను, చిట్టి ముత్యాలతో చేస్తానంటే సరే అన్నది. కంప్లీట్గా ఈ బుటీ చుట్టూ నేను చిట్టి ముత్యాలతో అనేది వర్క్ చేశాను. ఇంతకుముందు స్టార్ట్ చేసిన మగ్గం blouse ఉంది కదా, అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, సగం నెక్ అయ్యింది. ఇదిగోండి, ఇది ఇంకొక కవరు. ఇవి కూడా ఒక 5 to 6 డేస్లో పంపించేయాలి. ఈ బట్టలు పంపించిన కస్టమర్తో కూడా నాకు ఎప్పుడూ ప్రాబ్లం ఉండదు. నేను స్టిచ్చింగ్ అనేది ఇంతకు ముందులా అస్సలు చేయట్లేదండి. embroidery మెషిన్ వచ్చిన తర్వాత చాలా వరకు embroidery వర్క్సే చేస్తున్నాను. నేను చెప్పాను కదా, ఒక్కసారి మనం పనిని వెతుక్కుంటూ వెళ్తే తర్వాత పని మనల్ని వెతుక్కుంటూ వస్తుందని. ఇలా మనం వద్దన్నా కూడా కొంతవరకు అయితే మనకి బట్టలు వస్తూనే ఉంటాయి. సో ఇందులోంచి మనకు కావాల్సిన కస్టమర్ని మనం ఉంచుకొని మిగతా బట్టలు మనం ఆప్ చేసుకోవచ్చు. మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసుకుంటామండి. సో మీరు అడిగిన విషయాలు అనేవి నేను ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. మీరు ఈ వీడియోని ఎంతవరకు చూసినట్టయితే కమెంట్స్లో ఓకే అని రాయండి. ఈ వీడియో మీకు ఏమనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.